అమ్మా.
అరటిపండు పెట్టు.
అచ్చు.
ఆన్ సరి కూర్చో, పైకి లేగు, పైకి లేగు. అలా కూర్చోవాలి. ఇప్పుడు అడుగు. హాయ్ అండి, ఇదిగో TEJAకి అరటిపండు చాలా ఇష్టం. తనకు ఆకలేస్తుందని కావాలని ఇలా అడుగుతాడు. అప్పుడు మనం అంతకు మనం అట్లా అడిగినప్పుడు చూసుకొని పెట్టుకోవటమే. టయానికి అన్నం పెట్టేసుకుంటాను. అప్పుడప్పుడు బలానికి ఇట్లా అరటిపండు కూడా పెడుతుంటాము. తనకి ఇష్టమైతేనే తింటాడండి, లేకపోతే అసలు ముట్టుకోను కూడా ముట్టుకోడు. తింటావా TEJA? మొత్తం పెట్టేనా? ఇంకా కొంచెం తింటావా?
దిట్ట.
తింటా అని చెప్పు మరి. ఫ్రెండ్స్ నాకు అరటిపండు ఇష్టం అని ఇటు ఇక్కడ ఇటు చూడు. ఫ్రెండ్స్ నాకు ఇష్టం అని చెప్పు. ఇటు ఇక్కడ ఇదిగో ఇటు TEJA, తింటావా అరటిపండు? అడుగు, ఎలా తింటావు అరటిపండు? ఇదిగో. బాగుందా? నచ్చిందా? సూపర్ అని చెప్పు. ఇటు చెప్పు, ఇటు చూడు, నన్ను చూడు, నన్ను చూసి చెప్పు. అమ్మలో ఇటు నన్ను చూసి చెప్పు. పైకి లేగు, పైకి లేగు, పైకి లేగు. అలా కూర్చోవాలి, ఎప్పుడు వంగి కూర్చోకూడదు. ఓకేనా? సరేనా? సరే అను మరి. ఓకే అను చెప్పు. నువ్వు చెప్తావమ్మా. అట అట. ఇదిగో ఇదిగో ఇటు ఇటు ఇటు. banana banana Nice good.